లేఖనాల ప్రకారం హృదయంలో మంట మొదలయ్యింది. ఆయన మాట్లాడితేనట హృదయాలు మండుతాయి. ఇన్ని సంవత్సరాలు ఎంతమంది సేవకులు వాక్యం చెప్పారు? టీవీలో విన్నారు, కోటాల్లో విన్నారు, మహాసభల్లో విన్నారు. కానీ ఏ రోజైనా నీలో ఎప్పుడైనా మంట కలిగిందా? బైబిల్లో చూపించాడు పౌలుకి. సౌలుగా ఉన్నాడుగా, ముందు చీకటైపోయి కళ్ళు మూతపడితే తెరిపించాక, ఓహో వాక్యం ఇది, బాప్తిసం అంటే ఇది, పరిశుద్ధాత్మ అంటే ఇది, నన్ను పిలిచినవాడు ఇతను, నన్ను వెళ్ళవలసిన మార్గం అన్నీ అర్థమవుతున్నాయిగా. కన్నులు తెరిచాక ఆ సౌలు ఎంత విచిత్రంగా మారిపోయాడండి. ఆయన మండించాడు. లేఖనాలతో మాట్లాడితే అననీయ అనే ఓ శిష్యుడు వెళ్ళి అవాకైపోయాడు. ఇంత నరహంతకుడు వచ్చి అంటాడు, సౌలా సహోదరుడా అని కేక వేశాడు. లే, నీ పాపాలు కడిగి వేసుకో, బాప్తీసం పొందు, దేవుడు పంపే చోటుకి వెళ్ళు, నీ మీదకి ఆత్మ రాబోతుంది అన్నాడు. అంతే, ఆ మరుక్షణమే బాప్తీసం పొందాడు. ఆ మరుక్షణమే కన్నుల పొరలు రాలిపోయాయి. ఆ మరుక్షణమే జీవాన్ని పొందాడు. ఆ తర్వాత ప్రభువు మాట్లాడాడు, అభిషేకంతో నింపాడు. ఎక్కడికి వెళ్ళమన్నాడు అక్కడ బయలుదేరి వెళ్ళిపోయాడు. అంటే దేవుని లేఖనం ఒక మనిషిని కదిలిస్తుందిగా. మరి ఇన్ని సంవత్సరాలు దేవుని వాక్యం విన్నావుగా, ఏ వాక్యం నిన్ను కదిలించింది? అదిగో ఆ వాక్యం అంతటి పొగరబోతుగా వ్యవహరించిన సౌలు జీవితంలోనే ఆ లేఖనాల కార్యం జరిగితే వెంటనే దేవునికి లోబడి బాప్తీసం పొంది దైవ కార్యక్రమాలు చేసి తన జీవితంలో దేవుని కొరకు సమర్పణ కలిగిన వ్యక్తిలాగా సాగుతూ వెళ్ళాడుగా. మరి ఇన్ని వాక్యాలు విన్నాక నీ మనోనేత్రం వెలిగించబడకపోగా, నీలో మంట కలగకపోతే, మంట లేని వాడు ఎట్లుంటాడో తెలుసా? కుంటివాడు నలభై సంవత్సరాల వయసు కలిగిన వాడు శృంగారం అనే దేవాలయం బయటే నిలబడతాడు. కారణం, ఎంతమందిని చూశాడు, కదిలించే దూత వచ్చింది, అయినా మార్పు రాలేదుగా. నా యేసు దాటిపోయాడా నీ బ్రతుకు చీకటగానే ఉంటది. ఆయన దాటిపోయాడా లేఖనం నీ హృదయాన్ని కదిలించదు. ఈ రోజున దాటిపోకుండా యేసుని నిలుపుకున్న కుటుంబాలేమో వెలుగుతా ఉన్నాయి, ప్రకాశిస్తా ఉన్నాయి. వాళ్ళు దేవుని భయం కలిగి ఉంటారు, వాళ్ళలో కదిలికుంటుంది, పరుపు చుట్టబడుతుంది, కుంటివాడు గంతులేస్తాడు, ప్రార్థన చేస్తారు, దేవుడు చెప్పిన చోటుగా వెడతారు, దైవ కార్యాలు జరుగుతాయి. మరి ఎన్ని సంవత్సరాలు, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడే కూర్చున్నావు ఆ కుర్చీలోనే. తెలిసిందిలే, చెప్పారులే, ఏదో జరిగిందిలే. మరి ఎందుకు వచ్చినట్టు ఆచారమా? నీ ఆత్మీయ జీవితంలో నీ పిల్లలకేం దీవెన కలుగుతుంది, నీకేం మేలు జరుగుతుంది, దేవునికేం మహిమ కలుగుతుంది? దేవుడు మీ మధ్యలో సంచరించింది ఎక్కడ? నేను శక్తిమంతుడిని అంటుంటే ఆయన ఎందుకు దాటిపోనిస్తున్నా? అయ్యా నేను మిమ్మల్ని రక్షిస్తాను అన్నాడు, ఆయన ఎందుకు దాటిపోనిస్తున్నా? రక్షించేవాడు దాటిపోతా ఉంటే కుర్చీ మీద కునుకుపాట్లు పడతా ఉండి జరిగిందిలే చేసేలే అంటూ నీ జీవితాన్ని నాశనం చేసుకుంటే అది బాధాకరమేగా.